కేజీ 50, కేజీ 50. ఉర్లగడ్డలు, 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 ఉర్లగడ్డలు.
మార్కెట్లో ఉన్నానని చెప్పినాను నా పెళ్ళాంకి, మార్కెట్లో ఉన్నాడని చెప్పాను సార్. అరుసు, అరుసు. నీవు అమ్మేవాడిని ఒక అరుసు రా.
కేజీ 50, కేజీ 50.
20 గడ్డ 20.
గడ్డ 20, గడ్డ 20, కొత్తగడ్డ 20, కొత్తగడ్డ 20.
తాత, తాత, తాత. నా మా ఇంట్లో కూరగాయలు తేమని చెప్పింటే నేను ఇటుకొచ్చి ఇక్కడ అయిపోగొట్టుకున్నా డబ్బులు. ఇప్పుడు మార్కెట్లో ఉన్నానని చెప్పినాను నా పెళ్ళాంకి, మార్కెట్లో ఉన్నాడని చెప్పాను సార్. ఇప్పుడు మార్కెట్లో ఉన్నానని చెప్పినాను నా పెళ్ళాంకి, మార్కెట్లో ఉన్నాడని చెప్పాను సార్. ఏం లేదు, కూరగాయల్లో తేనట్లే ఆడ తిరుగుతున్నావా అంటున్నాడు, అంటున్నది. ఇట్లా రా, సైడ్ రా, సైడ్. నేను మాట్లాడేటప్పుడు కేజీ టమాటాలు, ఆలుగడ్డలు 20, 50 అట్లా చెప్పు. అను, అను, అను. చెప్పు, చెప్పు. అను, కాదు, చెప్పు, చెప్పు. కేజీ టమాటాలు 50 అట్లా చెప్పు, అట్లా చెప్పు. అరుసు, అరుసు. కేజీ కాదు, అట్లా నువ్వు మార్కెట్లో ఉన్నట్లా. చెప్పు, చెప్పు. చెప్పు, చెప్పు.
కేజీ 50, టమాటా పండ్లు.
నీవు అమ్మేవాడిని ఒక అరుసు. హలో, మార్కెట్లోనే ఉన్నాను, వినపడదా?
కేజీ 50, కేజీ 50. ఆర్లగడ్డలు.
కూతురు, 20, గడ్డ 20, గడ్డ 20.
గడ్డ 20, గడ్డ 20, కొత్తగడ్డ 20.
20, గడ్డ 20.
గడ్డ 20, గడ్డ 20, కొత్తగడ్డ 20, కొత్తగడ్డ 20. గడ్డ 20.
ఈడే మార్కెట్లో ఉన్నాను, వినపడదా?
20, గడ్డ 20. టమాటా పండ్లు, టమాటా పండ్లు. కేజీ 50, కేజీ 50.
తాజా, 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 తాజా. తాజా, తాజా, తాజా,
తాజా, తాజా కాయ, తాజా కాయ.
తీసుకోవాలా, తీసుకోవాలా, చల్లకాయ. కొత్తిమీర, కొత్తిమీర, కొత్తిమీర. అను, అను, తాత, అను, తాత, తాత, అను, అను, అను. మరి కొట్లాడబడతావు తాత, చాలా ఎదురుది, చాలా ఎదురుది. తాత, చెప్పు, చెప్పు, చెప్పు. ఇట్లా సైడ్ రా, సైడ్. హలో, ఆ తాత మాట్లాడతాడు వీడు మార్కెట్లో తాత. ఏ, ఆ తాత, తాత, అరసంట అరసు.
ఎక్కడే, ఎక్కడే.
మాట్లాడు.
హలో. టమాటా పండ్లు కేజీ ఉండవే ఏమి? టమాటా పండ్లు కేజీ ఉండవే ఏమి?
హాయ్. నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్.
ఆర్లగడ్డలు అన్నీ ఉండవే.
కొత్తిమీర,
కొత్తిమీర అన్నీ ఏమి కావాలి? ఆ?
మాట్లాడ. హలో, చెప్పు, చెప్పు.
లేపా, ఇంకా చెప్పాను పా, లేపా, ఇంకా చెప్పాను పా.
డబ్బులు అయిపోయినాయి. నేను మార్కెట్లో ఉన్నట్లు చెప్పను అంతే చాలు. మార్కెట్లో ఉన్నాడా అని చెప్పు అంతే. అంటే మార్కెట్లో డజన్ 50, డజన్ 50 అట్లా చెప్పు.
అతను చెప్పు, నాకు ఏముందో తెలియదు.
అట్లా అన్న, నాది నా పెళ్ళాము మార్కెట్ పో అంటే నేను ఇక్కడ వచ్చిన. ఏం లేదు, మార్కెట్లో కూరగాయలు ఎట్లా అరుస్తారో అట్లా అరుస్తారు అంతే చాలు. మార్కెట్లో ఉండదని అనుకుంటారు అంతే. ఆ? ఫోన్ చేస్తాను, అరుసు, నేను ఫోన్ చేసిన.
ఏమన్నారు అలా?
ఇదే.
ఏమన్నారు అలా?
ఇదే టమాటాలు కేజీ 50 అట్లా అరుసు. ఆ? రామాయణం పడేది, కొట్లాట పెడుతుంది, అందుకనే నీకు అరుసు, నేను ఫోన్ చేస్తున్నా.
మాకు
తా, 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 తా. మరి కాదు, ఊకే అరుసు.
ఏ, నాకు తెలదు.
ఫోన్ ఎత్తే, ఎత్తే, ఓ 2 నిమిషాలు, 2 నిమిషాలు అన్న.
ఏడు నాకు ఏడు తెలుసు.
టమాటాలు కేజీ 50 అని అట్లా అను. అని అను, ఎత్తే, ఎత్తే, ఎత్తే. కేజీ 50, కేజీ 50.
కేజీ 50, కేజీ 50, కేజీ 50, కేజీ 50.
కేజీ ఉల్లగడ్డలు 50.
ఊర్లగడ్డ, ఊర్లగడ్డలు, ఊర్లగడ్డలు.
ఉల్లగడ్డలు 50.
ఊర్లగడ్డ, ఊర్లగడ్డలు, ఊర్లగడ్డలు.